ఇతను మీ బాడీ డబుల్గా తయారు చేయబోతున్నాం.
చేపల పులుసు అయితే చేపల పులుసు ఇక్కడ చేప ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను.
కైలాష్ గారు.
అలాగే ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుంటున్నాను. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. అలాగే కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను, ఆల్రెడీ వేసాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే చేపల పులుసు తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ట్రై చేయండి. ముందుగా అయితే నేను ఫిష్కి కారము, ఉప్పు, నూనె, మసాలా పట్టించి వదిలేసాను. ఇప్పుడైతే మసాలా ముద్ద అయితే రెడీ చేసుకోవాలి. చూపిస్తాను మీకు మసాలా ముద్ద ఏమేం చేయాలి అని. అలాగే చేసుకొని వేసుకుంటే చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడైతే చేపల పులుసుకి మసాలా ముద్ద ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. అలాగే చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీంట్లో జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా. నేనైతే ఎక్కువ తీసుకురాలేదు, 1 కిలో తీసుకొచ్చారు. దానికి ఏంటంటే కొంచెం అన్నమాట, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వల్ల టేస్ట్ వస్తుంది బాగానే. అలాగే నేను కొరియాండర్ పౌడర్ వేసేసాను అందులో. ఇప్పుడైతే మసాలా ముద్ద చేసుకోవడం ఎలాగో చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. మనకి చికెన్కి మటన్కి అయితే మనం కాజు వేసుకుంటాం కదా, అలా కాజు వేయకూడదు దీనికి, చేపల పులుసు కాబట్టి. ఫిష్ అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకుంటున్నానండి. ఫిష్ మంచిగా నీట్గా కడిగేసాను. లెమన్ ఉంటుంది కదా, ఒక లెమను పిండేసుకొని ఉప్పు ఇంకా లెమన్తో కడుక్కున్నాను అనమాట. మనకి నీసు వాసన రాదనమాట, మనం వండుకున్న నీసు వాసన రాదు. ఇప్పుడు ఫిష్ ముక్కలు ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక కారము, ఉప్పు అన్నీ చల్లుకోవాలన్నమాట. కడిగేసుకొని ఇట్లా ఒక గిన్నెలో తీసేసుకున్నాను. నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను, స్పూన్నర వేస్తున్నాను అనమాట కారము. అలాగే ఉప్పు, పసుపు అయిపోయింది ఇంట్లో, పసుపు వేయట్లేదు. అలాగే కల్లుప్పు అయితే చల్లుకుంటున్నాను. అలాగే మళ్ళీ లెమన్ కూడా పిండుకోవాలి. ఎందుకంటే మనకి వండినా కూడా మనకి గిన్నెలు స్మెల్ రాకుండా ఉంటాయి అన్నమాట. పసుపు ఉందేమో చూస్తాను ఆగండి. పసుపు కొద్దిగా ఉంది, వేసేస్తున్నాను. పసుపు, పచ్చి పసుపు వేస్తున్నాను, పచ్చి పసుపు వేస్తున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి కొద్దిగా వేస్తాను. ధనియాల పొడి బాగుంటుంది టేస్ట్. కొద్దిగా ఆయిల్ పోస్తున్నాను. ఇది కలిపేసి ఒక అరగంట పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు. మనం చెయ్యి పెట్టకుండా ఇవి ఎట్లా అంటే కలిసిపోతాయి. చూడండి ఎలా కలిసిపోతున్నాయో. మరీ ఎక్కువ ఎగరేసకూడదు, ఇలాగ అనాలి. ముక్కలకు అన్నిటికీ అంటుతాయి అన్నమాట. లెమన్ పిండుకున్నాం కాబట్టి ముక్క ఎరగదు వండినా కూడా. పులుసే చేస్తున్నానండి, ఫ్రై చేయట్లేదు, పులుసే పెడుతున్నాను. ఇలా ముక్కటికి అంతటికి పట్టించుకోవాలి కారము. చూడండి ఎంత మంచిగా కలిసిపోయినా, ప్రతి ముక్క కూడా కలిసింది. ఇదొక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అప్పుడు చూపిస్తాను వండేటప్పుడు. చూడండి చింతపండు అయితే ఈ మాత్రం తీసుకున్నాను అనమాట. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. మరీ పులుపు ఎక్కువైపోతే బాగుండదు, ఈ మాత్రమే సరిపోతుంది. చేపల పులుసులో చింతపండు అవసరం పడుతుంది కదా. ఇదైతే ముందుగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. చూడండి మసాలా ముద్ద ఫిష్ పులుసులోకి అయితే మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి ఒక పక్కన పెట్టుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఫస్ట్ చేపల పులుసుకి మనం ఆయిల్ పోస్తున్నాను. సరిపడినంత ఆయిల్ పోయాలి. చూడండి ఆ మాత్రం ఆయిల్ పడుతుంది. నూనె బాగా వేడెక్కాలి.
నూనె వేడెక్కింది కదండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు మంచిగా వేసేయాలి ఆయిల్లో. తిన్నగానే కట్ చేసుకోవాలి, చేపల పులుసు కాబట్టి మనం తిన్నగానే కట్ చేసుకోవాలి, కొద్ది పెద్దగా. ఒకసారి కలిపేసుకోవాలి. వేగాలి, కొద్ది లైట్గా వేగాలి, బ్రౌనిష్ కలర్ అవసరం లేదు. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగాయి కదా. ఇప్పుడు మసాలా ముద్ద వేసి వేయించుకుంటున్నాను. ఈ మసాలా ముద్ద కొద్దిగా వేగాలి, పచ్చి వాసన పోయేలాగా. దీంట్లో గసగసాలు కూడా వేసుకోవచ్చు చేపల పులుసులో, నేనైతే వెయ్యలేదు, మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది. గసగసాలు కూడా వేసుకోవచ్చు. ముద్ద కొంచెం వేగాలి బాగా. చూడండి, ఆ ముద్ద అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నాను, ఒక స్పూను. ఆల్రెడీ కారం వేసాను కాబట్టి కొద్దిగా వేస్తున్నాను అనమాట కారం. పచ్చిమిర్చి ఉంటాయి కదా, అలాగే లైట్గా సాల్ట్, ఆల్రెడీ ఇందులో ఉప్పు కలిపేసాను, సరిపోకపోతే వేసుకోవాలి. అలాగే వాటరు, అలాగే చింతపండు మగ్గు తీసుకున్నాను కదా అది. ఇది మరగాలి బాగా. ఒక్క 15 నిమిషాలు మరగాలి మంచిగా.
చూడాలి.
చూడండి, 15 మినిట్స్ అయితే మరిగింది పులుసు. ఇలా చేసుకోండి, ఇలా ట్రై చేయండి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా ముక్కలు వేసేస్తారు కదా, అలా వేయకుండానే ఎట్లా కూడా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను. ఒకటి ఒకటి వేసుకోవాలి. మనము నిమ్మకాయ పెట్టాం కాబట్టి విడవకుండానే ఉంటాయి చాలా వరకు.
ఇవి ఫ్రై చేసుకోవడానికని తీస్తున్నాను. దీంట్లో కారం ఉంది కదా, కారం అంతా ఇందులో వేసేస్తే దీంట్లో కొద్ది వాటర్ పోసేసి కలిపేసేసేయడమే. చూడండి, ఇందులో కారం ఇందులో వేసేస్తున్నాను. మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు మరిగించాలి. 10 కాదు, ఒక 20 మినిట్స్ వరకు మరిగించాలి. కొద్ది కొత్తిమీర వేస్తున్నాను, తర్వాత లాస్ట్లో కొంచెం వేస్తాను. ఒక 20 నిమిషాలు మరిగించాలి. మరిగిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారు కదండి, చేపల పులుసు అయితే ఉడుకుతుంది. ఇలాగ మంచిగా కొత్త కొత్తలాడుతూ ఉడకాలి. ఒక 20 మినిట్స్ అయితే నేనైతే ఉడికిస్తానండి, లేదంటే పచ్చివాసన వస్తుంది చేప. ఇక్కడ చేప ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను. అలాగే ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుంటున్నాను. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. అలాగే కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను. ఆల్రెడీ వేసాను, మళ్ళీ వేస్తున్నాను.
ఇతను మీ బాడీ డబుల్గా తయారు చేయబోతున్నాడు.
చేపల పులుసు అయితే చేపల పులుసు ఇంకా రైస్ టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో.
కరేజ్ గారు, ఇతను మీలాగే మాట్లాడతారు, నడుస్తారు, కూర్చుంటారు, బిహేవ్ చేస్తారు. Everything is same. Sit. Detailed observation and body scans ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే this man matches.
కరెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది, సూపర్గా వచ్చిందండి, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. చంధువ చేపల పులుసు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేయకుండానే డైరెక్ట్గా లంచ్ తింటున్నాను.
వైట్. ఇప్పుడు దీని లీగాలిటీ
చాలా చాలా బాగుంది.
పడట్లేదు.
ఫిష్ లాస్ట్లో తినాలి, ముళ్ళులు ఉంటాయి కదా, మళ్ళీ రైస్లో కలిసిపోతాయని తినట్లేదు. మన సైడ్ అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట, ఫ్రెష్గా పట్టుకొస్తారు కదా. పులుపు కారం అన్నీ బాగున్నాయి, కరెక్ట్గా సరిపోయినాయి. ఫిష్ టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో.
ఆ మూవీ అందులో లేదా? సిరీస్లో లేదా? ఆ మూవీ చాలా బాగుంది మేడం. ఉండు ఉండు, ఉండు.
తీస్తాడు.
వస్తుందిగా, వస్తుంది.
తీస్తాడు.